అందరికీ నమస్తే. ప్రస్తుతం గుంటూరు జిల్లా గుంటూరు నుంచి తెనాలి వెళ్ళేటటువంటి మార్గం మధ్యలో ఉన్నటువంటి సంగం జాగర్లమూడి అనేటటువంటి ఊరి దగ్గర, అంటే ఊరి బయట ఉన్నటువంటి పొలాల్లో ఉన్నటువంటి సంగమేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము నది, కృష్ణా నది అలాగే తుంగభద్ర నది రెండిటి యొక్క నీరు కలిసినటువంటి ప్రాంతం కనుక ఇక్కడ సంగమేశ్వర నది, సంగమేశ్వర ఆలయము అయినది. ఇంతకుముందు మనం ఇక్కడ నుంచి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆరెమండ, అంటే పొన్నూరు దగ్గర ఉన్నటువంటి ఆరెమండ గ్రామంలో ఊరికి కొద్దిపాటి దూరంలో ఉన్నటువంటి పొలాల్లో ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయాన్ని ఇంతకుముందు మనం మనం చూసి ఉన్నాము. అక్కడ కూడా ఇలాగే తుంగభద్ర నది ఒడ్డున కొలువై ఉన్నటువంటి ఆలయాన్ని మనం చూసి ఉన్నాము. తుంగభద్ర నది నీళ్లు అలాగే కృష్ణానది నది నీళ్లు కలిసి ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం కనుక సంగమం ఆలయం అని వచ్చిందని మనం చెప్పుకున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నేలల రకాలు, మూడు రకాల నేలలు కలిసి ఉన్నందు కారణంగా కూడా ఇక్కడ సంగమం అనే ప్రాంతంతో ఉన్నందు ఉన్నందువల్ల సంగమేశ్వర స్వామి ఆలయము పేరు వచ్చిందని మనం చెప్పుకున్నాము. అక్కడ ఉన్నటువంటి ఆరెమండ అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆలయం గురించి చెప్పుకునేటప్పుడు మనం ఈ ఆలయం గురించి కూడా చెప్పుకోనున్నాము. సంగమేశ్వర స్వామి ఆలయం అనే పేరుతో ఇక్కడ ఈ ప్రాంతంలో రెండు ఆలయాలు ఉన్నాయని చెప్పుకున్నాము. ప్రస్తుతం మనం గుడి లోపల ఉన్నాము. లోపల ఉన్నటువంటి ఆలయాన్ని, అంటే లోపల శివలింగాన్ని తీయకూడదు కాబట్టి బయట వాతావరణాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు శివలింగంలో రెండు రకాల దేవుళ్ళు నిక్షిప్తమై ఉన్నారని చెప్పి ఇక్కడ మన పురాణాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఆధారాలు ఏమీ కూడా మనకి లభించలేదు. అత్రి మహర్షి చేత ఏర్పాటు చేయబడిన ఆలయము అని పురాణాల ప్రకారంగా మనకి తెలియ తెలియచున్నది. అత్రి మహర్షి అంటే ఎవరో మనకి తెలుసు. ఇంతకుముందు ఆరెమండ ఆలయంలో ఆలయం గురించి చెప్పుకునేటప్పుడు మనం యొక్క స్టోరీని తెలుసుకుని ఉన్నాము. కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క వీడియో ఉంచుతున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఆలయం బయట ఉన్నాము. ఒక ట్రైన్ కూడా వెళ్తుంది, చూస్తున్నాం మనం. గుంటూరు వెళ్తుంది ట్రైన్ అది. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.